అందరికీ స్వాగతం. ఈరోజు మనం స్టీవ్ జాబ్స్ జీవితంలో చాలా కీలకమైన మూడు కథలు గురించి ఆ, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇవి ఆయన ఇచ్చిన ఒక ప్రసిద్ధ ప్రసంగం నుంచి తీసుకున్నవి. మన జీవితాన్ని, కెరియర్ని, అంటే మనల్ని మనం చూసుకునే విధానాన్ని కూడా ఇవి మార్చగలవు. మొదటి కథ గతానుభవాలను కలపడం గురించి, కనెక్టింగ్ the dots అంటారు కదా, దాని గురించి.
అవును, నిజమే. ఈ కథలు మన నిర్ణయాలు, కొన్నిసార్లు వైఫల్యాలు, మన అభిరుచులు, ఇవన్నీ మనం ఊహించని విధంగా భవిష్యత్తుని ఎలా మలుస్తాయో వివరిస్తాయి. మొదటి కథలో మ్మ్, కాలేజ్ డ్రాపౌట్ అవడం, ఆ తర్వాత క్యాలిగ్రఫీ నేర్చుకోవడం, ఇవి యాపిల్ విజయంలో ఎలా భాగమయ్యాయో చూద్దాం.
అవును, జాబ్స్ రీడ్ కాలేజ్లో చేరారు కదా, ఆరు నెలలకే మానేశారు. కాని ఆశ్చర్యంగా మరో పద్దెనిమిది నెలలు అక్కడే క్యాంపస్లో ఉండిపోయారు.
ఎందుకంటే?
అంటే ఆయన తల్లిదండ్రులు చాలా కష్టపడి సంపాదించిన డబ్బు అది తన చదువు కోసం వృధా అవుతోందనిపించిందట. ఆ అందుకే ఆపేశారనమాట. ఆ నిర్ణయం అప్పుడు కొంచెం భయంగా అనిపించినా తర్వాత తన జీవితంలో తీసుకున్న ఉత్తమ నిర్ణయాల్లో అదొక్కటి అని ఆయనే అన్నారు.
కరెక్ట్. అక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం జరిగింది. తప్పనిసరి క్లాసులు మానేసి తనకు నచ్చిన, అంటే కాలిగ్రఫీ క్లాసులకు వెళ్లారు.
కాలిగ్రఫీ అంటే అందంగా అక్షరాలు రాయడం కదా?
అవును, అదే. అక్కడ సెరిఫ్, శాన్స్ సెరిఫ్ టైప్ ఫేస్ల మధ్య తేడాలు, అక్షరాల మధ్య ఖాళీలు, అంటే మంచి టైపోగ్రఫీ ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకున్నారు.
దానికప్పట్లో పెద్దగా ఉపయోగమేమీ లేదు కదా, అంటే తక్షణంగా చూస్తే.
అవును, అస్సలు లేదు. కానీ పదేళ్ల తర్వాత మొదటి మ్యాకింటాష్ కంప్యూటర్ డిజైన్ చేసేటప్పుడు ఆ, అప్పుడు తెలిసింది దాని విలువ.
ఓ, ఎలా?
అదే అసలు పాయింట్. మ్యాక్ కంప్యూటర్లో అంత అందమైన అక్షరాలు, ఫాంట్స్ ఉండటానికి ఆ కాలిగ్రఫీ క్లాసెస్ స్ఫూర్తి. విండోస్ దీన్ని కాపీ చేసిందంటారు కూడా. భవిష్యత్తును చూస్తూ ఈ చుక్కలను కలపలేం, కాని గతాన్ని వెనక్కి తిరిగి చూసినప్పుడే ఆ సంబంధాలు స్పష్టంగా కనిపిస్తాయి.
నిజమే.
అందుకే జాబ్స్ అన్నారు, మీ గట్, విధి, జీవితం, కర్మ ఏదో ఒకదాన్ని నమ్మండి అని. మన అంతర్దృష్టిని, అభిరుచులను నమ్మడం ఎంత ముఖ్యమో ఇది చెబుతుంది.
చాలా బాగా చెప్పారు. ఇక రెండో కథ, ప్రేమ మరియు నష్టం, లవ్ అండ్ లాస్. చిన్న వయసులోనే, అంటే ఇరవై ఏళ్లకే ఇష్టమైన పనిని కనుక్కున్నారు. వాళ్ల తల్లిదండ్రుల గ్యారేజ్లో యాపిల్ ప్రారంభించారు.
అవును, స్టీవ్ వోజ్నియాక్తో కలిసి.
పదేళ్లలో అది టూ బిలియన్ డాలర్ల కంపెనీ అయింది. కాని ఆ తర్వాత జరిగింది నమ్మశక్యం కానిది.
ముప్పై ఏళ్ల వయసులో తను స్థాపించిన కంపెనీ నుంచే ఆయన తొలగించారు.
ఊహించలేనిది కదా, అది చాలా పెద్ద దెబ్బ. ఆయన చాలా నిరాశకు లోనయ్యారట కూడా. కాని కొన్నాళ్ల తర్వాత ఆయనకు తన పని పట్ల ప్రేమ ఏమాత్రం తగ్గలేదని అర్థమైంది.
ఓ!
నిజానికి యాపిల్ నుంచి తొలగించబడటం తన జీవితంలో జరిగిన అత్యుత్తమ సంఘటనని జాబ్స్ తర్వాత చెప్పారు. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది.
అత్యుత్తమ సంఘటన? ఎందుకు?
ఎందుకంటే ఆ విజయం తాలూకు భారం పోయిందట. మళ్లీ ఒక బిగినర్లా కొత్తగా ఆరంభించేవాడి స్వేచ్ఛ, ఉత్సాహం వచ్చాయట.
ఆసక్తికరంగా ఉంది.
అదే ఆయన్ని మరింత సృజనాత్మకంగా మార్చింది. నెక్స్ట్, పిక్సార్ లాంటి కంపెనీలు స్థాపించడానికి దారితీసింది. పిక్సార్ యానిమేషన్ స్టూడియో ఎంత విజయవంతమైందో మనకు తెలుసు.
అంటే కొన్నిసార్లు పెద్ద వైఫల్యం కూడా ఒక కొత్త మంచి ఆరంభానికి దారితీయొచ్చన్మాట.
ఖచ్చితంగా. అందుకే జాబ్స్ చెప్పిన మాటలు గుర్తుంచుకోవాలి. మీరు గొప్ప పని అని నమ్మేదాన్ని చేయడమే నిజమైన సంతృప్తికి మార్గం. గొప్ప పని చేయడానికి ఏకైక మార్గం మీరు చేసే పనిని ప్రేమించడమే.
ఆ పని ఇంకా దొరకపోతే?
వెతుకుతూనే ఉండండి, స్థిరపడకండి అన్నారు. ఆ అభిరుచి, ఆ ప్రేమ అవే కష్టకాలంలో మనల్ని ముందుకు నడిపిస్తాయి.
చాలా స్ఫూర్తిదాయకం. సరే, ఇక మూడో కథ మరణం గురించి. ఇది కొంచెం బరువైన అంశం.
అవును, కాని జీవితానికి అంతే ముఖ్యం. పదిహేడేళ్ల వయసులో ఆయన ఒక కొటేషన్ చదివారట.
ఏంటది?
ప్రతిరోజూ నీ జీవితంలో చివరి రోజు అన్నట్లుగా జీవిస్తే ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా సరైన దారిలోనే ఉంటావు.
వావ్! ఇది ఆయనపై ఎంత ప్రభావం చూపిందంటే ఆ తర్వాత ముప్పై మూడేళ్ల పాటు ప్రతి ఉదయం అద్దంలో చూసుకుని ఈ రోజు నా జీవితంలో చివరి రోజు అయితే నేనిప్పుడు చెయ్యబోయే పనిని చెయ్యాలనుకుంటానా అని ప్రశ్నించుకునేవారట.
నిజమే, త్వరలోనే చనిపోతామనే ఆలోచన అది పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో తనకొక ముఖ్యమైన సాధనంగా ఉపయోగపడిందని జాబ్స్ చెప్పారు.
ఎలాగా?
ఎందుకంటే మరణం ముందు మన అంచనాలు, గర్వం, ఇబ్బంది పడతామనే భయం, విమర్శల భయం ఇవన్నీ మాయమైపోతాయట.
ఓ!
నిజంగా ఏది ముఖ్యమో అది మాత్రమే మిగులుతుందని గ్రహించారు. మరణమనేది జీవితం యొక్క బహుశా ఉత్తమ ఆవిష్కరణ అని కూడా అన్నారు. అది మార్పుకు కారణం, పాతదాన్ని తొలగించి కొత్తదానికి దారి చూపిస్తుంది.
అంటే మన సమయం పరిమితమని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.
అత్యంత ముఖ్యం. అందుకే జాబ్స్ గట్టిగా చెప్పారు, ఇతరుల జీవితాన్ని జీవిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకండి.
అంటే
అంటే ఇతరుల ఆలోచనల ఫలితాలతో దాన్ని ఆయన డాగ్మా అన్నారు. అంటే పక్కాగా ఏర్పరచుకున్న సిద్ధాంతాలు, వాటికి బందీలుగా ఉండొద్దు. బయటి ప్రపంచపు గోల మీ అంతర్గత స్వరాన్ని అణిచివేయనీయకండి.
మనసు చెప్పింది వినాలి.
అదే మీ హృదయాన్ని, మీ అంతర్దృష్టిని అనుసరించే ధైర్యం కలిగి ఉండండి. మీకు నిజంగా ఏమవ్వాలని ఉందో వాటికి ఎలాగో తెలుసు. ఇదే ఇక్కడ కీలకమైన సందేశం.
నిజంగా స్టీవ్ జాబ్స్ చెప్పిన ఈ మూడు కథలో గతాన్ని అర్థం చేసుకోవడం, మనసు చెప్పినట్లు అభిరుచిని అనుసరించడం, మరణం అనివార్యమని గుర్తుంచుకోవడం, ఇవి మన దారిని మనం కనుగొనడానికి ఎంతో స్ఫూర్తినిస్తాయి కదా?
అవును.
ఆయన ముగింపు మాటలు, ఆకలితో ఉండండి, తెలివి తక్కువగా ఉండండి, స్టే హంగ్రీ, స్టే ఫూలిష్ అనేవి ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
ఈ కథల విశ్లేషణ తర్వాత మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి అనిపిస్తుంది.
ఏమిటది?
మన జీవితంలో ఏ చుక్కలను మనం ఇంకా కలపలేకపోతున్నాం? లేదా ఏ అభిరుచిని పూర్తిగా అనుసరించకుండా ఎక్కడో సరేలే అని స్థిరపడిపోయాం?
మంచి ప్రశ్న. ఆలోచించాల్సిన విషయం.
అవును. ఈ ఆలోచనతో ఈనాటి విశ్లేషణను ముగిద్దాం.